Hello friends, welcome to Kostha Kitchen. ఈరోజు ఎంతో రుచికరమైన బ్యాచిలర్స్ చేసుకునే స్టైల్లో chicken curry చేసి చూపించబోతున్నాను. ఈ కర్రీ చేసుకోవటానికి ఒక కేజీ స్కిన్లెస్ chicken తీసుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక నాలుగు లేదా ఐదు చెంచాల ఆయిల్ని పోసుకుని బాగా మరిగే వరకు ఉంచుకోండి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. తర్వాత ఒక చిన్న చెంచా జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఇలా చిటపటలాడుతూ ఉండగా ఒక ఆరు పెద్ద పచ్చిమిరపకాయలని చిరికలుగా చేసుకుని కడాయిలో వేయండి. అలాగే ఇప్పుడు తరిగి పెట్టుకున్న మూడు పెద్ద ఉల్లిపాయ ముక్కలను కడాయిలో వేసి బాగా కలపండి. ఇలా మధ్యలో కలుపుతూ ఉండండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్లు వేసి బాగా కలపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఉండండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న రెండు పెద్ద టమాటా ముక్కలను కడాయిలో వేసి బాగా కలపండి. టమాటా ముక్కలు బాగా మగ్గేంత వరకు కలుపుతూ ఉండండి. ఇలా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత అందులో ఒక చెంచా పసుపు, నాలుగు చెంచాల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలపండి. ఇప్పుడు మనం ఆల్రెడీ కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ని ఈ కడాయిలో వేసి కలపండి.
ఇలా కలుపుతూ ఉండండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కడాయి మీద మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. ఇప్పుడు మూత తీసి కూర అంతా బాగా కలపండి. ఇప్పుడు అందులో రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసి బాగా కలపండి. ఇప్పుడు కడాయి మీద మూత పెట్టి ఆ మూత మీద ఒక గ్లాస్ వాటర్ పోయండి. ఇలా పోయటం వలన కూర బాగా ఉడికి కింద మాడు పట్టకుండా ఉంటుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కూరని బాగా కలపండి. ఈ కూరలో ఎటువంటి నీళ్లు పోయినవసరం లేదండోయ్, మా chicken నుంచి వచ్చిన నీరు సరిపోతుంది. ఇప్పుడు ఒక రెండు కరివేపాకు రెమ్మల్ని తీసుకుని కూరలో వేసి, అలాగే ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసి బాగా కలపండి. ఇప్పుడు పక్కన పెట్టుకుని ఉన్న మూతని మళ్ళీ కడాయి మీద పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించండి. టూ మినిట్స్ తర్వాత మూతను తీసి కూరని బాగా కలపండి. ఆయిల్ సెపరేట్గా కనపడుతుంది కదా, అంటే మన కూర చివరికి వచ్చిందన్నమాట. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి కూరని బాగా కలపండి. అంతేనండి, మనకి ఎంతో రుచికరమైన బ్యాచిలర్ కర్రీ రెడీ అయ్యింది. బ్యాచిలర్ కర్రీ అని ఎందుకన్నానో అర్థమైందా? నేను ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీమేడ్వే అండి. చూశారుగా కర్రీ తయారు చేయటం ఎంత ఈజీయో. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like, share, subscribe Kostha Kitchen YouTube channel. Thank you for watching.